Praise lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనంలో చూసుకుంటే, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించునని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఎవరు చేర్చుకున్నారట? దేవుడు మనల్ని చేర్చుకున్నాడు. చాలామంది అనుకుంటారు నేను దేవుళ్ళలోకి వెళ్ళిపోయాను, దేవుడిని నమ్ముకుంటున్నాను అని చాలామంది అనుకుంటారు. కాదు, దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. ఆయన ఏంటో మన పట్ల కనుపరుచుకోవడానికి దేవుడు మనకి కృపను అనుగ్రహించాడు. కాబట్టి మనం చాలా ధన్యులు అని చెప్పాలి. అయితే ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయిస్తామో, దేవుడు మనల్ని ఎప్పుడైతే పట్టుకుంటాడో, మనం ఏ స్థితిలో అయితే కూరుకుపోతున్నామో, ఏ ఇబ్బందుల్లో అయితే మనం కూరుకుపోతున్నామో, ఏ సమస్యల్లో మనం కూరుకుపోతున్నామో, ఆ సమస్యల గుండా దేవుడు మనల్ని విడిపిస్తాడు. నా ప్రాణమును నరకంలో నుంచి లేకపోతే మరి పాతాళంలో నుంచి విమోచన చేయగలిగిన వాడు ఎవడు? మన దేవుడే. కాబట్టి ఎప్పుడైతే వినయము విధేయత కలిగి జీవిస్తామో అటు కృపాధన్యత, అటు విడుదల మనకు దయచేస్తాడు. ఆమేన్. God bless you.